నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణ సమీపంలోని శ్రీ యోగానంద నరసింహస్వామి వారి మఠాలానికి సంబంధించిన భూములను షేక్ హబీబున్ సయ్యద్ వైఫ్ ఆఫ్ రమేష్ చంద్రమౌళి అనేవారు 2025 సంవత్సరం 9 నెలల 18వ తేదీన 1B నందు కొనుగోలు ద్వారా నమోదు చేసుకున్నారని, అవి వారికి ఎలా సంక్రమించాయో తేల్చాలంటూ నరసింహస్వామి మఠాలయ ప్రతినిధులు రెవెన్యూ అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ మఠాలయ ప్రతినిధి చిర్లంచెర్ల బాలమురళీకృష్ణ మాట్లాడుతూ, హిందూ దేవాలయాలకు సంబంధించి మఠాలకు సంబంధించిన భూములు ముస్లింలకు వారి అనుయాయులకు ఎలా చెందుతాయంటూ, అలా ఎలా సంక్రమింపజేశారంటూ ప్రభుత్వ అధికారులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బొగ్గరపు శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కపిలగిరి వద్ద అమ్మవారిపల్లి గ్రామం కొండేపల్లి రోడ్లో ఉన్న యోగానంద నరసింహస్వామి ఆశ్రమం దగ్గర 2 ఎకరాల 36 సెంట్ల 40 సెంట్లని కొండబోయిన రమేష్ అనే వ్యక్తి, ఆయన భార్య ముస్లిం పేరుతోటి కొనుగోలు భూమిగా వెక్కించుకున్నాడు. అది 100 సంవత్సరాల నుంచి యోగానంద నరసింహస్వామి వారు గురువుగారి ఆధీనంలో ఉన్నది. దానిని అప్పట్లో మంచికంటి సుబ్బయ్య గారు అబ్బాయి నరసింహారావు గారు గురువు గారికి ఇస్తే ఆ పొలం నట్లే అప్పటి నుంచి కూడా దాంట్లో ఆవుల సమాధులు, గో సమాధులు, అక్కడ ఉండే భక్తుల సమాధులు అన్నీ ఉన్నాయి. అది ఉన్నా కూడా గత 6 సంవత్సరాలుగా దాని మీద ఈ కొండబోయిన రమేష్ అనే ఆయన గురువు గారి మనవణ్ణి చెప్పి తిరుగుతూ దాన్ని ఎక్కించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నాన్ని మేము ఎప్పటికప్పుడు తిప్పుకొడుతున్నాము. తిప్పుకొడుతున్నప్పుడు కూడా అప్పట్లో లలితా శివజ్యోతి గారు ఉన్నప్పుడు ఈ యొక్క స్థలంలో బ్రిటిష్ వారు మంచిగంటి సుబ్బయ్య గారు రాసిచ్చిన తర్వాత గ్రాసం పర్మిషన్కి యోగానంద నరసింహస్వామి వారికి ఇచ్చినారు. అలాంటి భూమిని ఈరోజు మన ప్రజెంట్ ఉన్న మండల ఆఫీసర్ గారు దాన్ని కొనుగోలు కింద భూమి వాళ్ళ పేరు ఎక్కించాడు. ఇది చాలా అన్యాయము, చాలా దుర్మార్గము. ఇలాంటి దుర్మార్గాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. దయచేసి అందరూ కూడా దీన్ని ప్రతిఘటించి ఆ సదరు స్థలాన్ని మా గురువు గారి ఆశ్రమానికి ఇప్పించవలసిందిగా కోరుచున్నాము. ఇది చాలా అన్యాయము. దయచేసి అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి, పై అధికారులందరూ గుర్తించాలి. అక్కడ ఎవ్వరం కూడా స్వార్థంతో పనిచేయట్లేదు. దాదాపుగా ఈరోజు 60 సంవత్సరాల నుంచి ఆ భూమిని యొక్క అందరినీ కాపాడుకుంటూ వస్తున్నాము. ఎక్కడ కూడా ఆశ్రమాన్ని ఇంత అన్యాయంగా రాసుకోవడం చాలా దుర్మార్గము. కాబట్టి పై అధికారులందరూ ఇక దీని తర్వాత ఆయన ఉదయం వెళ్తే రైట్ ఆఫ్ యాక్ట్ కింద రాసి ఇమ్మన్నాడు, రాసిస్తాము. సమాధానం రాకుంటే దీని విషయంలో జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళి ఈ యొక్క సమాచారం మేము అడిగి దీన్ని రద్దు చేస్తాము. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా మేము లాయర్ ద్వారా నోటీస్ ఇస్తున్నాము. కాబట్టి దీనిని వెంబడే స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేసి ఆ యొక్క పొలాన్ని మళ్ళీ యోగానంద నరసింహస్వామి ఆశ్రమానికి అప్పగించవలసిందిగా కోరుతున్నాము. జై గురుదేవ.
Thank you for watching Agni 24 Talks.